అడ్వైజర్ మన మెంబర్షిప్ చేసే కార్యక్రమం ఉంది కాబట్టి దానిలో కూడా వారి సేవలు వాడుకుంటాం. అందుకొరకు మీరందరూ ఎవరైనా సరే దీనిలో వీళ్ళు కాదు, ఏరియా వైజ్ కూడా చూడండి. ఏరియా వైజ్ మీరు ఎవరైనా పేరు పొరపాటు జరిగినా ఇంకా ఏమైనా ఉంటే మాకు పంపండి. మేము తప్పకుండా దీనిలో పేరు చేర్చుకొని ఇంకా సంఘాన్ని పటిష్టం చేసుకొని మీ సేవల్లో మా మన జంట నగరాల కుల సంఘం అభివృద్ధిలో మేము భాగస్వామ్యమై ముందుకు తీసుకుపోతామని ఈ సభాముఖంగా మీకు మనవి చేస్తూ హామీ ఇస్తున్నాము. మాకు సహకరించండి. మేము తప్పకుండా మీరు ఏదైతే మా మీద ఆశలు పెట్టుకుని మమ్మల్ని గెలిపించారో మీ మీ ఆశలను వమ్ము చేయకుండా ముందుకు పోయి ఇంకా జంట నగరాల్లో మనము ముందుకు తీసుకుపోతాం. గౌరవనీయులు మాదాసు సంజయరావు గారు కూడా జంట నగరాలకు మరియు రాష్ట్ర కమిటీకి వారు సంతోషంలో నిర్మించిన భవనాన్ని మనకు ఇష్టానికి ముందుకొచ్చారు. అదే విధంగా ఆ రోజు కూడా సెకండ్ నాడు ఆ భవనం ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. ఇంకేమైనా ఉన్నా మీరు అభిప్రాయాలు భేద ఏదైనా ఉన్నా సందేహాలు ఉన్నా అవన్నీ అతి త్వరలో కమిటీ ఉంటుంది. ఏదైతే ఇదివరకు మన.